ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నమస్కారాలు తెలియపరుస్తూ నేను మీ జ్ఞానాభరణాన్ని ఈరోజు నాడు నేడు అనే చిన్న అంశంతో వ్యవసాయం మీద మీకు కొన్ని చిన్న వార్తలు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మంచి అనేది చెప్పకపోవటం సమాజానికి నష్టం కాబట్టి మంచిని మాత్రమే చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. గత ప్రభుత్వం ఏమి రైతులకి ఏమి చేసింది, ఎంత ఇచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్తున్నా. గత ప్రభుత్వం కరెంటు బిల్లులు కూడా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు ప్రభుత్వం కరెంటు బిల్లు కట్టకుండా పోయింది రైతులకి. ఏమండి, ఇకపోతే ప్రభుత్వం సాయం మళ్ళీ కొనుగోలు చేసినటువంటి ధాన్యాల విషయాల్లో కూడా బకాయిలు పెట్టిపోయింది. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక కట్టడం జరిగింది. తర్వాత ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలనలో అరవై ఒక్క వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు రైతులకు అందించాడు ఐదు సంవత్సరాలలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొట్టమొదటగా అసలు రైతులకు సంబంధించి రైతు భరోసా అనేటువంటిది పెట్టి ఎంతమందికి అందించాడో తెలుసండి. రైతు భరోసా పడిద్ది కదా పొలం ఉండే వాళ్ళకి. ఆ రైతు భరోసా యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మందికి రైతు భరోసాని అందించాడు. ప్రతి సంవత్సరం రైతు భరోసాని అందించాడు యాభై మూడు లక్షల మందికి. ఆలోచన చేయండి. ఇక జగనన్న పాలనలో ఎంత అమౌంటు రైతులకి అందింది అనేటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు జగనన్న పాలనలో రైతులకు అందించిన సొమ్ము. అంటే రైతులకు అందిన సాయమే ఇదండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రైతులకు అందిన జగనన్న పాలనలో. నేడు నాడు అరవై ఒక్క వేల ఒట్టి అరవై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. ఎంత తేడా ఉందండి అసలు. సగం కూడా ఇవ్వ అసలు అంత దారుణంగా రైతులకు అంది ఐదు సంవత్సరాల పాలన. మరి జగన్మోహన్ రెడ్డి గారిది మూడు సంవత్సరాలేగా చెప్పుకుంటే, కరోనా తీసేస్తే అసలు కరోనాలో అరవై వేల కోట్ల రూపాయలు నష్టపోయాడు ప్రతి సంవత్సరానికి. రెండు సంవత్సరాలు నూట ఇరవై వేల కోట్ల రూపాయలు నష్టం పోయి మళ్ళీ ప్రజలకు వైద్యాన్ని, ఆహారాన్ని అందిస్తా వారిని కాపాడుకునే దిశలో పనిచేస్తా కూడా ఈ ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులకి సహాయం అందించాడంటే రైతులకి ఎంత పెద్ద పీట వేశాడో రైతులారా, రైతు అన్నలారా ఆలోచించండి. ఒక మాట కూడా ఉంది, రైతే దేశానికి ఎన్నెముకు అని. నిలబడటానికి, దేశం నిలబడాలంటే రైతే ముఖ్యమని. కాబట్టి అలా అంత అద్భుతంగా రైతుల గురించి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సహాయాన్ని అందిస్తుంటే, మరి ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుని గుర్తు పెట్టుకోండి రైతులారా. ఎవ్వరికి ఆయన అర్థమైన అర్థం కాకపోయినా ఒక రైతు దయచేసి మీరే పెద్ద మనసుతో ఆలోచన చేసి రైతుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రైతుల కోసం పనిచేశాడో ఆలోచన చేసి రైతులందరూ ఒక మా ఏకస్వరంతో ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మీ అభ్యర్థులు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించుకోవలసిందిగా తెలియ.